తెలంగాణలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రముఖ global real estate investment and development company Capital Land Group ప్రధాన కార్యాలయంలో సీఎంతో పాటు మంత్రి శ్రీధర్ బాబు, ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్తో పాటు పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సింగపూర్లో జరిగిన అత్యున్నత స్థాయి సమావేశంలో హైదరాబాద్లో అత్యాధునిక 1 మిలియన్ చదరపు అడుగుల పార్కును అభివృద్ధి చేయడానికి 450 కోట్ల పెట్టుబడిని Capital Land senior executive director Manohar ఖితాయికి ప్రకటించారు. క్యాపిటల్ ల్యాండ్ గ్రూప్ పెట్టుబడి నిర్ణయాన్ని స్వాగతించాలని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వ్యాపార సాంకేతిక హబ్గా హైదరాబాద్ స్థానాన్ని బలోపేతం చేయడంలో ఇది ఒక మైలురాయిగా నిలుస్తుందన్నారు. క్యాపిటల్ గ్రూప్ విభిన్నమైన portfolio retail, office, lodging, logistic, data సెంటర్లను విస్తరించిందన్నారు. దీంతో పాటు ఇంటర్నేషనల్ టెక్ పార్క్ హైదరాబాద్లో రెండవ దశ పునరాభివృద్ధి ఈ ఏడాది స్టార్ట్ అయ్యి 2028 నాటికి పూర్తి కానుందని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఈ అంశంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజు ఫోన్ లైన్లో అందిస్తారు. రాజు, చెప్పండి.
Right Deepika, CM Revanth Reddy Singapore పర్యటన విజయవంతంగా కొనసాగింది. అయితే ప్రధానంగా అటు పలు కంపెనీలతో ఎంఓయూ కుదుర్చుకున్నారు. అలాగే తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నిర్మించ తలపెట్టినటువంటి యంగ్ ఇండియా స్కిల్ యూనివర్సిటీ అలాగే స్పోర్ట్స్ యూనివర్సిటీలకు సంబంధించి కూడా పలు ఎంఓయూలు కుదుర్చుకున్నట్లయితే ప్రభుత్వం తెలిపింది. దాంతోపాటుగానే కీలకమైనటువంటి ఒప్పందాలు కూడా చేసుకున్నట్లు తెలిసింది. అయితే ప్రధానంగా సింగపూర్ అటు వాణిజ్య అలాగే పర్యావరణ మంత్రితో భేటీ అయ్యారు. అలాగే త్వరలో హైదరాబాద్లో పెట్టుబడులు పెట్టేందుకు కూడా ఈ ఏడాది చివరిలో హైదరాబాద్ సందర్శనకు రావాలని కూడా సీఎం రేవంత్ రెడ్డి కోరడం అయితే జరిగింది. దాంతోపాటుగానే ఏఐ సంబంధించినటువంటి ఏఐకి అలాగే వాటితో పాటుగానే సెమీ కండక్టర్ల తయారీకి సంబంధించినటువంటి పరిశ్రమలు కూడా పెట్టుబడులకు ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి పరిస్థితి ఉంది. వాటితో పాటుగానే ఎస్టీ టెలిమీడియా సంస్థ కూడా అంటే కీలకమైనటువంటి డేటా, అత్యాధునిక డేటా సెంటర్ను కూడా తెలంగాణలో ఏర్పాటు చేయాలనేటటువంటి 3,500 కోట్లతో ఈ యొక్క అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటు చేసే ఆలోచనలో ఉంది. దానికి సంబంధించి కూడా ఎంఓయూ కుదుర్చుకుంది. వాటితో పాటుగానే సింగపూర్లో కీలకమైనటువంటి మరో కంపెనీ కూడా దాదాపు 4,450 కోట్లతో న్యూ IT park ఏర్పాటు చేసేందుకు కూడా ప్రభుత్వం యోచిస్తుంది. వాటికి కూడా ఎంఓయూ కుదుర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇవాళ సాయంత్రం సీఎం రేవంత్ రెడ్డి బృందం కూడా దావోస్ వెళ్ళనుంది. వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో కూడా సీఎం రేవంత్ రెడ్డి బృందం పర్యటిస్తుంది, పాల్గొంటుంది. అయితే వివిధ దేశాలకు చెందినటువంటి అంతర్జాతీయ ఖ్యాతిగణించినటువంటి అటు వ్యాపార పారిశ్రామిక రంగాల్లో దిగ్గజాలుగా ఉన్నటువంటి కంపెనీల ప్రతినిధులు కూడా ఈ యొక్క సమావేశంలో పాల్గొంటారు. ఈ సమావేశంలో తెలంగాణలో ఉన్నటువంటి పెట్టుబడులకు అనుకూలంగా ఉన్నటువంటి అంశాలను కూడా వివరిస్తారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటు పెట్టుబడులను ప్రోత్సహించే విధంగా ఏ విధమైనటువంటి కార్యాచరణ తీసుకుంటున్నారనేటటువంటి అంశానికి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో వారికి వివరించేటటువంటి అవకాశం అయితే ఉంది. ఈ నెల 20వ తేదీ అంటే రేపటి నుంచి ఈ నెల 24వ తేదీ వరకు కూడా వరుసగా ఈ యొక్క వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున సీఎం రేవంత్ రెడ్డి, అలాగే IT శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబుతో పాటు IT శాఖ ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్తో ఇతర కీలక నేతలు కూడా ఇందులో పాల్గొంటారు. తెలంగాణలో నిర్మించ తలపెట్టినటువంటి ఫోర్త్ సిటీకి సంబంధించి కూడా ఏ విధంగా ఉండబోతుంది అనేటటువంటి అంశాలకు సంబంధించి కూడా పెట్టుబడులను ఆకర్షించే విధంగా ప్రపంచ అటు అంతర్జాతీయ కంపెనీలకు కూడా వివరాలు వెల్లడించేటటువంటి అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వాటితో పాటుగానే సింగపూర్లో క్యాపిటల్ ల్యాండ్స్ గ్రూప్తో నిన్న కొత్త ఒప్పందం కుదుర్చుకుంది. అయితే దాదాపు 450 కోట్లతో ఒక కొత్త IT పార్కును ఏర్పాటు చేయాలనేటటువంటి నిర్ణయానికి వచ్చింది. దాంట్లో భాగంగానే ఒక ఎంఓయూను కుదుర్చుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటు పెట్టుబడులే లక్ష్యంగా విదేశీ పర్యటన కొనసాగుతూ ఉంది. దాన్ని దిగ్విజయంగా పూర్తి చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికీ సింగపూర్ పర్యటన ఇవాళ సాయంత్రం ముగుస్తుంది. ఇవాళ సాయంత్రం సింగపూర్ నుంచి అటు దావోస్ వెళ్తారు. అక్కడ దాదాపు 5 రోజుల పాటు ఈ యొక్క పర్యటన కొనసాగుతుంది. గత ఏడాది తీసుకువచ్చినటువంటి 40,232 కోట్ల ఎంఓయూలు కుదుర్చుకుంది. వాటికి సంబంధించినటువంటి పలు కంపెనీలు ఇప్పటికే స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నాయి. మరికొన్ని కంపెనీలు కూడా కొంత ఇప్పటికే స్టార్ట్ అయిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. వాటి గత ఏడాదితో పోలిస్తే అంతకు మించి రెట్టింపు అయినటువంటి పెట్టుబడులు లక్ష్యంగా కూడా ఈ యొక్క పర్యటన ఉండాలనేటటువంటి లక్ష్యంతో ముందస్తుగానే సీఎం రేవంత్ రెడ్డి అధికారులతో సమీక్షా సమావేశాలు నిర్వహించి ఒక పక్క వ్యూహాత్మకంగానే ఈ యొక్క దావోస్ పర్యటన చేపడతా ఉన్నారు. తెలంగాణలో ఉన్నటువంటి పెట్టుబడులకు అనుకూలంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క అంశాన్ని వివిధ అంతర్జాతీయ కంపెనీలకు వివరించాలి. వాటి యొక్క ప్రతినిధులకు తెలంగాణలో ఉన్నటువంటి ఏ విధంగా గ్రోతింగ్ రేటు ఉంటుంది అనేటటువంటిది కూడా స్పష్టంగా వివరించాలనేటటువంటి అంశానికి సంబంధించి ఇప్పటికే సమీక్షా సమావేశాలు నిర్వహించారు. వాటిలో భాగంగానే ఈ దావోస్ పర్యటన కూడా కొనసాగబోతా ఉంది. దీపిక.
Thank you Raju.